హాయ్ హలో అండి. ఈరోజు వచ్చేసి పైన క్రాప్ టాప్కి వచ్చేసి ప్యాచ్ ఎలా వేస్తున్నానో చూడండి ఒకసారి. నేను వచ్చేసి ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నానండి. దానిపైకి వచ్చేసి దాంట్లో ఒకటి ఎంబ్రాయిడింగ్ వచ్చింది. ఆ ఎంబ్రాయిడింగ్ని నీట్గా కత్తిరి చేసుకునేసి దాన్ని చుట్టూ పీసులు రాకుండా ఇలాగా కవత్తి పెట్టేసి అంతా కాల్చేసానండి. చూడండి ఎంత నీట్గా కాల్చాను. ఇంకా పైన క్రాప్ టాప్ పైన పెట్టేసుకొనేసి నీట్గా స్టిచ్ చేస్తున్నానండి. మూలలు మూలలు తిప్పుకుంటా చూడండి. మీకు కానీ ఎవరికన్నా ఇలాగా వేస్ట్ చేయకోకుండా ఇలాగా చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. చూడండి, వేసిన తర్వాత కానీ చాలా మంచి లుక్ వస్తుంది. ఈ ఫ్రాక్ వీడియో కానీ స్టిచ్ చేసిన తర్వాత నేను సెండ్ చేస్తానండి, వీడియో పెడతాను చూడండి. ఇంకా ఇలాగే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలండి, మూలలు మూలలు తిప్పుకుంటూ. చూడండి, ఇలాగ మూలలు మూలలు తిప్పుతూ ఉండాలండి. నీట్గా మూలలు తిప్పుకోవాలండి, లేకపోతే కనుక ఏంటంటే కనుక మనం కుట్టు వేసినట్టుగా కనిపిస్తుంది. స్లోగా తిప్పుకుంటూ స్లోగా స్టిచ్ చేసుకో స్లోగా తిప్పుకుంటూ స్లోగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలాగే మూలలు తిప్పుకుంటూ వచ్చేసాను. ఇంకా లాస్ట్కి వచ్చేసిందండి. చూడండి, మొత్తం నీట్గా కుట్టేసానండి. కుట్టేసిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో చూడండి. క్రాప్ టాప్ పైన చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మీకు కానీ ఇలాగా ఎవరికన్నా తెలియకపోతే వేస్ట్ చేయకోకుండా ఇలాగా ప్యాచ్ వేసుకోండి, ఫ్రాక్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.